మమ్మీ ఏం చేసినావు ఈరోజు?
Rava laddu,
rava laddu చేసినావా? సో ఇది ఏం రవ్వ?
ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ. మనం బొంబాయి రవ్వ అంటాం,
సన్న రవ్వ. నేనైతే అదే అంట, సన్న రవ్వ, దొడ్డు రవ్వ.
సన్న రవ్వ. మేము బొంబాయి రవ్వ అంటాము.
గోధుమ రవ్వనేమో దొడ్డు రవ్వ అంటే, ఈ రవ్వ ఏమో సన్న రవ్వ.
కొంతమంది రవ్వ అంటారు, గోధుమ రవ్వ అంటారు, కొంతమంది సన్న రవ్వ అంటారు, సూజీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు. మనం ఉప్మా రవ్వ అంటాం, దొడ్డు రవ్వ అంటాం, అది సన్న రవ్వ.
సన్న రవ్వ అంటాం. సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటి మమ్మీ?
ఫస్ట్ పల్లీలు వేయించుకుందాము. ఇక ఇప్పుడు వేగినాయి పల్లీలు కొంచెము. ఇలా కొంచెం పుట్నా పుట్నాలు వేసుకుందాం, ఒక రెండు పిడికిలని
సో పల్లీలు పుట్నాలు వేయించుకోవాలి మొత్తం.
పుట్నాలు. ఇక మంచిగా వేగినాయి ఇవన్నీ పుట్నాలు పల్లీలు. ఇవి తీసుకుందాం. ఇక
సో పల్లీలు పుట్నాలు వేయించుకోవడం అయిపోయింది. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి.
రవ్వ వేయించుకుందాం నెయ్యిలో, ఒక గ్లాసు. చిన్న మంట పెట్టి దోరగా వేసుకోవాలి నెయ్యిలో. ఇక మంచిగా దోరగా వేగింది. చిన్న సన్నటి మంట మీద దోరగా వేయించుకోవాలన్న కదా, మంచిగా నెయ్యి వేసి దోరగా వేయించుకున్నా. ఇప్పుడు ఇది తీసుకుందాం రవ్వ. ఇక వాసన ఎంత బాగా వస్తుంది చూడు, రవ్వ గుమగుమలాడుతుంది,
మంచిగా వేగితే రవ్వ మంచి స్మెల్ వస్తుంది.
స్మెల్ బాగా వస్తుంది.
అట్లా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి రవ్వ అయితే ఎప్పుడైనా.
పెద్ద మంట పెట్టి చేసుకోవడం చేసుకోవద్దు, పెద్ద పెడితే తొందరగా మాడిపోతుంది, పచ్చివాసన అట్లనే ఉంటుంది. చిన్న మంట మీద మంచిగా నిదానంగా వేసుకోవాలి. రవ్వ వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఇక కొబ్బరి వేసుకుందాము. కొంచెము
కొబ్బరి ముక్కలు ముక్కలు చేయాలన్నమాట.
చిన్న ముక్కలు ముక్కలు చేసి వేయించుకుందాం. ఇక ఎర్రగా ఇట్లా వేసుకోవాలి కొబ్బరి. ఇవి కూడా తీసుకుందాము. ఇక కొబ్బరి ముక్కలు సలగైనాయి, ఇలా మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇక కొబ్బరి పొడి పట్టుకొచ్చిన పుట్నాలు పల్లీలు ఉన్నాయి కదా, ఇవి వేసుకుంటాం. ఇవి కచ్చపక్కన వేసుకోవచ్చు, ఒక్క చుట్టూ ఇట్లా దింపుకొని వస్తా. ఇంకా ఇవి కూడా పొడి పట్టుకొచ్చిన ఇట్లా దొడ్డు పొడ్డే ఉండాలి కచ్చపక్క. ఇట్లుంటేనే మనం తింటప్పుడు లడ్డు తింటప్పుడు పల్లికిరికి వస్తుంది కదా, బాగుంటుంది. ఒక గ్లాస్ చక్కెర తీసుకున్నా, ఒక గ్లాస్ రవ్వకు ఒక గ్లాస్ చక్కెర. ఇప్పుడు దీన్ని పాకం పెట్టుకుందాం. ఇలా పోతాం చక్కెర ఒకటికి ఒకటి పోయాలి. ఒక చిన్న గ్లాస్ అని వాటర్ పోసుకుందాము. పాకం వచ్చిన దగ్గర కరిగించుకుందాం చక్కెర మంచిగా. పాకం ఇట్లా ఇట్లా అంటే తీయ పాకం వచ్చినట్లే. ఇలా ఇలాచి పొడి వేసుకుందాం. ఇలానే కొబ్బరి పొడి వేసుకుందాం ఇలానే. ఇక పల్లీలు పుట్నాలు ఇవి కూడా వేసుకుందాం ఇలానే. రవ్వ ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా, ఈ రవ్వ కూడా వేసుకుందాం ఇలానే. ఇవన్నీ బాగా కలుపుకోవాలి ఇట్లా. ఇక బాగా కలుపుకున్నా ఇవన్నీ రవ్వ పుట్నాలు పల్లీలు కొబ్బరి అన్నీ చక్కెర పాకంలాగా బాగా కలిసింది. ఇప్పుడు కొంచెం అంతా నెయ్యి వేసుకుందాం. అప్పుడు రెండు స్పూన్లు వేసినా కదా, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుందాము. ఇక నెయ్యి వేసినా కదా, ఇక కలుపుకొని ఇది ఇప్పుడు తీసుకుందాం, కిందకి తీసుకుందాము. చల్లగా కావాలి జర,
ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత లడ్డూలు చేస్తావా?
కొంచెం చల్లగా అయినాక లడ్డు చేయాలి. ఇది జర ఇప్పుడు చల్లగా అవుతుంది, జర చల్లగా అయింది. ఇప్పుడు ఇక లడ్డూలు కట్టుకుందాం. ఇది వేడి వేడి మీద కడితే కాలుతుంది, కొంచెం చల్లగా అయినాకనే కట్టుకోవాలి. చక్కెర పాకం కదా, పాకంలో ఉన్న వస్తువులు వేడి వేడి కట్టనీకే రావు. అన్నీ ఇలానే కట్టుకోవాలి.
సో మన రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. చూసిరు కదా, చాలా సింపుల్గా. అప్పుడే చీమలు కూడా వచ్చేస్తున్నాయి తిందామనేసి.
ఈ చక్కెర పడితే చీమలు వచ్చేస్తాయి, ఎండకాలం ఇప్పుడు వస్తాయి.
సో ravva laddu చాలా ఈజీనే ఉంటుంది.
సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు ravva laddu.
నోట్లో వేస్తే ఇట్లా కరిగిపోతుంది అనమాట.
నేను చేసినట్లు చేయరు, ఈజీగా అయిపోతుంది.
ఇట్లా నోట్లో వేస్తే కరిగిపోతాయి.
కరిగిపోతాయి, నోట్లో వేస్తే కరిగిపోతాయి. రాళ్ళలాగా రావు. నేను చేసినట్లు చేయరు, బాగా వస్తాయి. ఇలా
ఇట్లా చుంచంగానే ఇట్లా అది నోట్లో పెడితే కూడా అట్లనే కరిగిపోతుంది అనమాట.
నోట్లో వేస్తే కరుగుతుంది ఇక. నువ్వు ఎన్ని రోజులైనా ఉంటాయి ఇవి ఇట్లా.
అన్నీ వేయించి చేసినాం కాబట్టి చాలా రోజులు కూడా నిల్వ ఉంటాయి.
చాలా రోజులు ఉంటాయి. పల్లీలు పుట్నాలు ఉంటాయి, డబ్బులు మంచిగా పెట్టి పెట్టుకుంటే ఉంటాయి.
ఒక నెల రోజులు అయినా ఉంటాయి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.